హాయ్ అండి, welcome back to our channel Varalakshmi's Kitchen and Vlogs. ఈరోజు వీడియోలో మంచి స్టార్టర్ రెసిపీ చూపించబోతున్నానండి. chicken popcorn kfc స్టైల్లో ఇంట్లోనే సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. kfcకి వెళ్ళి చికెన్ తినాలంటే చాలా ఎక్స్పెన్సివ్ అండి. అమౌంట్ అయితే అయిపోతుంది కానీ తిన్న సాటిస్ఫాక్షన్ అయితే అస్సలు ఉండదండి. ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఇక్కడ చికెన్ తీసుకొని నీట్గా వాష్ చేసుకోవాలండి. ఇక్కడ నేను కేజీ చికెన్ తీసుకుని ఈ విధంగా క్యూబ్స్గా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఒక టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్, ఒక టీ స్పూన్ జింజర్ పౌడర్, ఒక టీ స్పూన్ గార్లిక్ పౌడర్, ఒక టీ స్పూన్ ఆనియన్ పౌడర్, అలానే ఒక టీ స్పూన్ వరకు బ్లాక్ పెప్పర్ పౌడర్, రెండు టీ స్పూన్ల వరకు పెరి పెరి మసాలా. ఇక్కడ ఈ విధంగా పెరి పెరి మసాలా అని చెప్పి ఫైవ్ రూపీస్ ప్యాక్స్ దొరుకుతాయండి. కేజీ చికెన్కు టూ ప్యాకెట్స్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఈ మసాలా వేయాలా అంటే తప్పకుండా వేయాలండి. మనకి kfcలో దొరికే ఫ్లేవర్ రావాలంటే తప్పకుండా వేసుకోవాలండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు టేస్టింగ్ సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక టీ స్పూన్ వెనిగర్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి వన్ అవర్ పాటు రెస్ట్ ఇవ్వాలండి. టైం ఉన్నట్లయితే ఓవర్ నైట్ పెట్టుకోండి, పీస్ ఇంకా సాఫ్ట్గా ఉంటుంది. కోసం ఒక మిక్సీ జార్లో ఒక ఎగ్ పగలగొట్టి వేసుకుని అందులో హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాల పొడి, పెద్దవైతే రెండు నుంచి మూడు వరకు వెల్లుల్లి రెబ్బలు, చిన్నవైతే ఒక నాలుగు వరకు వేసుకోండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు షుగర్, పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకొని మూత పెట్టి మిక్సీని హై స్పీడ్లో పెట్టుకొని బ్లెండ్ చేసుకోండి. ఇప్పుడు మూత తీసి ఇందులో ఒక ఎగ్గుకు పావు కప్పు వరకు ఆయిల్ పడుతుందండి. వెయిట్లో చూసినట్లయితే సిక్స్టీ ఎంఎల్ అండి. ఆయిల్ ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ బ్లెండ్ చేసుకోండి. ఫస్ట్ సగం ఆయిల్ వేసుకున్న తర్వాత మూత పెట్టి హై స్పీడ్లోనే బ్లెండ్ చేసుకోండి. తర్వాత మూత తీసి రిమైనింగ్ ఆయిల్ యాడ్ చేసుకొని ఇప్పుడు హై స్పీడ్లో కాకుండా పల్సెస్ మోడ్లో బ్లెండ్ చేసుకోండి. తర్వాత మూత తీసి ఫైనల్గా ఒక టీ స్పూన్ వరకు లెమన్ జ్యూస్ కానీ వెనిగర్ కానీ ఏది ఉంటే అది వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి మిక్సీని పల్సెస్ మోడ్లో బ్లెండ్ చేసుకోండి. ఈ విధంగా పల్సెస్ మోడ్లో బ్లెండ్ చేసుకోవడం వలన సాస్ యొక్క టెక్చర్ అనేది క్రీమీగా ఫామ్ అవుతుందండి. ఈ విధంగా క్రీమీ టెక్చర్ వచ్చినట్లయితే మనకు సాస్ ప్రిపేర్ అయిపోయినట్లే. ఇప్పుడు నేను ఓవర్ నైట్ మ్యారినేట్ చేసుకున్న తర్వాత చూపిస్తున్నాను చికెన్ పీసెస్. ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకోండి. దీనికి కోటింగ్ కోసం ఒక ప్లేట్లో ఒక హాఫ్ కేజీ వరకు మైదా పిండి వేసుకోండి. కేజీ చికెన్కు హాఫ్ కేజీ పిండి ఈజీగా పట్టేస్తుందండి. తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్ట్, ఒక టీ స్పూన్ వరకు వెల్లుల్లి పౌడర్, ఒక టీ స్పూన్ అల్లం పౌడర్, అలానే ఒక టీ స్పూన్ ఆనియన్ పౌడర్ కూడా వేసుకొని ఒక టీ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్, ఫ్లేవర్ కోసం మిక్స్డ్ హర్బ్స్ ఒక టీ స్పూన్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత ఇందులో ఇది మెయిన్ ఇంగ్రీడియంట్ అండి, బేకింగ్ పౌడర్. ఒక టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేసుకోండి. ఈ విధంగా బేకింగ్ పౌడర్ వేయటం వలన పీస్ యొక్క పై లేయర్ అనేది క్రిస్పీగా గుల్లగా తయారవుతుందండి. ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్న పిండిలో ఒక సగం పిండి వరకు ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. మొత్తం పిండి వదిలేసినట్లయితే పీసెస్కి కోటింగ్ పెట్టేటప్పుడు క్రమ్స్ ఫామ్ అవుతాయండి. దానివలన పీస్ కోటింగ్ అనేది పర్ఫెక్ట్గా పట్టదండి. అందువలన సగం పిండి ముందే పక్కన తీసి పెట్టేసుకోండి. తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ పీసెస్ని కొద్దిగా పిండిలో వేసుకొని ఒకసారి ఈ విధంగా కోట్ చేసుకోండి. ఇలా కోట్ చేసుకున్న తర్వాత ఒక స్ట్రైనర్లో వేసి ఇలా దులుపుకున్నట్లయితే ఎక్సెస్ పౌడర్ ఏదైతే ఉందో అది రిమూవ్ అయిపోతుందండి. తర్వాత దీన్ని కోల్డ్ వాటర్లో డిప్ చేసుకుని ఒక ఫైవ్ సెకండ్స్ పాటు ఉంచండి. ఫైవ్ సెకండ్స్ అయిన తర్వాత వాటర్ మొత్తం డ్రైన్ చేసేసుకుని మళ్ళీ అదే పిండిలో వేసుకొని వీడియోలో చూపించిన విధంగా కలుపుకుంటూ లైట్గా ప్రెస్ చేసుకోండి. ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ కలపడం వలన చికెన్కు ఫ్లేకీ టెక్స్చర్ అనేది ఫామ్ అవుతుందండి. అప్పుడు మనకి ఎగ్జాక్ట్గా KFC లో ఎలా అయితే ఉంటుందో అదే టెక్స్చర్ అనేది వస్తుందండి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న పీసెస్ను ఒక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. పీసెస్ అన్నీ ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకోండి. ఒకేసారి ప్రిపేర్ చేసుకున్నట్లయితే పీస్కు ఆ టెక్స్చర్ అనేది గట్టిగా అయిపోయి పర్ఫెక్ట్ టెక్స్చర్ అనేది కనిపించదండి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న పీసెస్ను ఒక్కొక్కటి నెమ్మదిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోండి. మంటను హై ఫ్లేమ్లో పెట్టుకున్నట్లయితే పైన కలర్ వచ్చేస్తుంది కానీ లోపల పీస్ అనేది కుక్ అవ్వదండి. మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ పీసెస్ని నెమ్మదిగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా గోల్డెన్ కలర్కి వచ్చిన తర్వాత తీసేసుకోవాలండి. చూసారు కదండి, ఎగ్జాక్ట్ టెక్చర్ కలర్ మనకు వచ్చేసింది. చాలా సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. మీకు వీడియో చూసినట్లయితే క్లియర్గా అర్థమవుతుంది. నేను చెప్పాను కదండి, పిండిలో క్రమ్స్ అనేవి ఫామ్ అవుతాయని. ఈ విధంగా జల్లెడ పట్టించేసుకుని వాటిని రిమూవ్ చేసుకుంటే సరిపోతుంది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.